Hi అండి, welcome to Pallavi old city, all recipes in simple old city style. ఈరోజు recipe simple and tasty bread pudding. Evening snacks లోపలికి పిల్లలకి ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే రెసిపీ. ముందుగా నేను 5 బ్రెడ్ స్లైసెస్ని బార్డర్ అంతా కట్ చేసేసి ఇలా స్క్వేర్ షేప్లో పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే పాలని కొంచెం గోరువెచ్చగా వేడి చేసి దాంట్లోకి 4 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ లోపలికి ఈ గోరువెచ్చని పాలు యాడ్ చేసి లిక్విడ్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాలని వేడి చేసుకోవాలి చిన్న మంట పైన. ఇప్పుడు ఈ కస్టర్డ్ అంతా కూడా లంప్స్ లేకుండా మంచిగా కలుపుకున్నాక ఈ పాల లోపలికి మనము టేస్ట్ కోసము వాడితే చక్కెర, లేకపోతే నేను అయితే ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ నా దగ్గర ఉంది కాబట్టి టేస్ట్ తగ్గట్టుగా ఈ మిల్క్ లోపలి వేసి అడుగంటకుండా మొత్తం మిల్క్లో కలిసిపోయేటట్టుగా కలిపేశాను. నేను ఇక్కడ అమూల్ ఫ్లేవర్ది కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయే విధంగా మంచిగా కలిపేయండి. మొత్తం లో ఫ్లేమ్లోనే కలపాలి, అడుగంటనీయొద్దు. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ని కూడా ఈ పాలల్లో వేసేసి ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా సాఫ్ట్గా కలిపేస్తూ ఉండాలి. చిన్న మంట పైన పెట్టేసి కలుపుతూనే ఉండాలి. ఇది కస్టర్డ్ పౌడర్ వేసాక త్వరగా అడుగంటడానికి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సో కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇది కలిపేసి బాగా చిక్కపడింది అని అనుకున్నాక దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైసెస్ని కొంచెం ఆయిల్ అలాగే 1 స్పూన్ నెయ్యితో వేసి వేయించేసేయాలి. స్లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది మనకి. ఈ బ్రెడ్ కూడా మనము రెగ్యులర్గా తినే మిల్క్ బ్రెడ్ అయితే ఇంకా బాగుంటుంది. సో నేను కొంచెం కొంచెంగా వేసి అన్ని బ్రెడ్ స్లైసెస్ని కూడా ఇలా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నాను. చూసారు కదా, ఇవి కొంచెం క్రిస్పీ టెక్స్చర్ వస్తే బాగుంటుంది. సో నేను క్రిస్పీ టెక్స్చర్గా వచ్చేంత వరకు వేయించాను. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ కూడా మొత్తం మిల్క్ కూడా చిక్కబడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఈ కస్టర్డ్ మిల్క్ని మొత్తం బ్రెడ్ పైన ఇలా వేసేసేయాలి. మంచిగా నీట్గా వేసేసి మనకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటితోని కూడా డెకరేట్ చేసేసుకొని కొంచెం చల్లారేదాకా తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ వాటర్ మిలన్ సీడ్స్ని యూజ్ చేస్తున్నాను. మంచిగా అలాగే జీడిపప్పులను కూడా వేసి డెకరేట్ చేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అంతేనండి, సింపుల్ bread pudding. నచ్చితే like, share and subscribe Pallavi old city. And thanks for watching Pallavi old city.